ఇప్పుడు అప్పుడు మాత్రం ఇవ్వాలంటే పొద్దున 6 గంటలకు పోయి సర్ది మూట కట్టుకొని పోయి ఆడ తిని నీళ్ళు తాగి కొంతమంది బతుకుతారు, కొంతమంది చచ్చిపోతారు.
ఆ!
ఆ పింఛను నువ్వే తీసుకుంటావు.
ఆ!
ఏదో ఇళ్ళ కాడికి 6 గంటలకు ఏదో పనులు పోయేటోళ్ళు పోయేటోళ్ళు ఇచ్చేస్తారు, చదువుకుంటారు, ఏదో ఇది చేసుకుంటారు. ఏదో ఇప్పుడు వచ్చాది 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 పింఛను అనుకుంటే రాలే. రానప్పుడు ఏం చేయాలా?
ఆ!
వాలంటీర్ వద్దంటే వాలంటీర్ అడిగితే ఒక్క మమ్మల్ని ఏం మాట్లాడేదానికి లేదు కా, మా ఉద్యోగం తీసేస్తామంటున్నారు అని వాళ్ళు అంటారు.
హ్మ్.
మీరు పెద్ద పెద్ద నాయకులు కలుసుకొని ఇది చేసుకుంటే సన్నవాళ్ళతో ఏం ప్రయోజనం వస్తుంది మీకు? మంచితనం చేయండి సన్న వాళ్ళకు, లేనోళ్ళకు. నువ్వు ఇది చేసుకో, నువ్వు పైకి రా. ఎవరు మేలు చేస్తుంటే వాళ్ళకి ఇది చేస్తారు.
లోగో పెట్టినా అంతే.
విజయశంకర పింఛన్లు పొద్దున్నే ఇస్తున్నారు సార్.
ఆ! ఆ!
5కు లోపల లేట్ అయినా కూడా 2 రోజులు తెచ్చి ఇస్తాము.
ఆ!
వాళ్ళు 2 రోజులు లేట్ అయినా కానీ 3వ తేదీకో 4వ తేదీకో ఇస్తున్నారు సార్.
హ్మ్. ఇప్పుడెందుకిలా?
ఇప్పుడు వాళ్ళను తీసేసినారు సార్.
ఎందుకు?
ఇదిగో ఈ పింఛన్లు ఇస్తున్నారని బాగా అందరికీ.
ఆ!
మీరైతే బాగా దాచిపెట్టుకోవచ్చు మూట కట్టి వాళ్ళన్నీ కొట్టేసినారు సార్ అందరూ మాట్లాడుకుని.
ఆ! ఆ! ఎవరు చేసినారంట ఇయన్నీ?
ఎవరు చేసినారో మాకు తెలుసు సార్. అది
ఆ!
ఇది ఇట్లా చేసినారు.
మాకు ఆ పాప.
Please subscribe Dot News.